Welcome to Mallin Kitchen. So ఈరోజు వచ్చేసి స్మోక్ చికెన్ గ్రేవీ అయితే తయారు చేసుకున్నాం అన్నమాట. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి ట్రై చేసామన్నమాట. సో ఒకసారి మీరు కూడా ఈ ఫుల్ వీడియో అయితే చూడండి, మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎట్లా ఎట్లా చేయాలి ఏంటి అనేసి. అండ్ ప్రాసెస్ని ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అండ్ మాకు తప్పకుండా మీ సపోర్ట్ అయితే కావాలి. Thank you so much.
చూడండి, మనం ఒక ఫ్రై పాన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందుట్లోకి చూడండి ఒక స్పూన్ అయితే నేను ధనియాలు తీసుకున్నాను, ఒక చిన్నది బిర్యానీ ఆకు అయితే తీసుకున్నాను, 2 యాలక్కాయలు తీసుకున్నాను, 4-5 లవంగాలు తీసుకున్నాను, 6-7 మిరియాలు తీసుకున్నానండి, జీలకర్ర పావు టీ స్పూన్ తీసుకున్నాను, అలాగే దాల్చిన చెక్క 2 తీసుకున్నాను, అలాగే 5 ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ అన్నిటిని కలిపి మనం ఇలాగ రోస్ట్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలాగ వేయించుకున్నాం కదా, ఇలాగే మార్చకూడదండి, మనం ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారించుకుందాం. మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి మెత్తగా పొడి. చూడండి, మనమైతే మెత్తగా పొడి చేసుకున్నాం. అలాగే ఉండాలండి, మరీ మెత్తగా అవసరం లేదు, ఇలాగుంటే చాలు. పక్కన పెట్టుకుందాం ఇది. అండి, నేనైతే అర కేజీ నేను చికెన్ తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి, అర్ధ కేజీ అండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక చేసుకున్నాం కదా పొడి, ఈ పొడిని అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసుకోవాలండి ఇందులో. అలాగే మనం ఒక 2 మీడియం సైజ్ టమాటాలు అయితే నేను ప్యూరీ చేసుకున్నానండి, మిక్సీలో వేసుకున్నా, అది వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అర్ధ కేజీలో మనం ఒకటే వేసుకోవాలండి, ఇంతంతే. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనకు తగినంత కారం వేసుకోవాలి, ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాం కదా. అలాగే అరకప్పు అండి పెరుగు అండి, గట్టి పెరుగు అయితే వేసుకోవాలి మనం. చూడండి, నేను అరకప్పు వేసుకున్నా. అలాగే తగినంత రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి. చూడండి, అలాగే నేను 2 ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు వేయించుకొని ఆయిల్ నూనెలో నేను పెట్టుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కూడా మనం ఇందుట్లో వేసేసుకోవాలి ఇలాగా. అంతే అండి. అన్నీ వేసుకున్న తర్వాత మనం చేత్తోనే బాగా ఇలాగా మొత్తం చికెన్ అంతా బాగా కలిపేసుకోవాలి. అంతే అండి. బాగా ఇలా కలుపుకున్నాం కదా, మనమైతే మూత వేసి అలాగే పక్కన పెట్టుకుందామండి. మన దగ్గర టైం ఉంటే ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక గంట 2 గంటలైనా పెట్టుకోవచ్చండి. నేనైతే అరగంట పెట్టుకుంటున్నాను. ఇలాగే ఇంకో ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం ఒక కడాయి అయినా గిన్నె అయినా మనం ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనమైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. 4-5 స్పూన్లు వేసుకున్నాను నేను. ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ అండి ఇది. ఇదైతే నేను ఇప్పుడు వేడెక్కాలి బాగా. చూడండి, మనకు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ఇందాక చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నాం కదండి, ఈ చికెన్ ముక్కలు అయితే మనం ఇందుట్లో వేసేసుకుందాం.
చూడండి, అంతా చికెన్ అంతా వేసుకున్నాను నేను. వేసుకుంటే ఈ మసాలా అయితే మిగిలింది, ఇది వేసుకోకూడదండి. అప్పుడే మనం ఇది నెమ్మదిగా చిన్న మంట మీద స్లోగానే మనం వేయించుకోవాలండి. చూడండి, మనం ఇలాగ బాగా ఇప్పుడు కలుపుకుందామండి, ఈ పక్క ఆ పక్క అంతా. చూడండి, బాగా ఇలా కలుపుకొని మళ్ళా మనం బాగా ఉడికించుకుందాం. చూడండి, బాగా ఇలాగ ఏగుతూ ఉంది చూసారా చికెన్ అయితే మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇప్పుడు మన దగ్గర మసాలా మిగిలింది కదండి, ఆ మసాలాని మనం ఇప్పుడు ఇందుట్లో వేసేసుకోవాలి. దీంతోనే ఉడకాలండి మనకు బాగా. చూడండి, మనం మసాలా అది వేసుకొని బాగా ఇలా కలుపుకున్నాం కదా, ఇలాగే మనం స్లోలోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇందుట్లో పైనుంచి మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే 2 ఆకులు పుదీనా వేసుకోవాలి. బాగా మనం కలిపేసుకోవాలి మొత్తం ఇలాగా మిశ్రమం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా పెట్టేసుకొని చూడండి, మూత పెట్టి మనం ఉడికించుకుందాం. చూద్దామండి మనం అయితే. చూడండి, ఇలాగైతే ఉడికింది. కొద్దిగా అడుగు మాడితే బాగా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇలాగైతే ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదైతే రెడీ అయిపోయింది. చూడండి, మనమైతే గిన్నెలో తీసేసుకుందాం. చూడండి, గిన్నెలో తీసుకున్న తర్వాత మనమైతే ఇలా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. అలాగే మనం 2 రెబ్బల పుదీనా ఆకులు అయితే వేసుకోవాలి. అలాగే మనం ఆనియన్స్ అండి, ఆనియన్స్ అయితే ఇలాగ వేసేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా పెరుగు తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ మనం ఇలాగ క్రీమీ లాగా చేసుకోవాలండి. స్పూన్తో చేసుకున్న తర్వాత మనం ఇలాగ పైనుంచి ఇలాగ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనమైతే ఇలాగ ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం చూడండి నిప్పు రవ్వ అండి, నిప్పు రవ్వ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక చుక్క ఆయిల్ అయినా నెయ్యి అయినా మనం వేసుకోవాలండి. వేసుకొని ఒక్క 2 నిమిషాలు అలా పెట్టాలండి. అంతే అండి, రెండే రెండు నిమిషాలు అయితే మనం ఇలాగ ఆవిరిని పెట్టుకోవాలండి. మనం ఈ గిన్నె అయితే తీసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.